తిరుమల శ్రీవారి ఆలయం మహాద్వారం వద్ద ఉద్యోగిపై దాడి ఘటన టీటీడీ పరిపాలనా భవనంలో 3 ఉద్యోగ సంఘాల నాయకులు సమావేశం నిర్వహించారు. బాలాజీపై దురుసుగా ప్రవర్తించిన పాలక మండలి సభ్యుడు సురేష్పై చర్యలు తీసుకోవాలని టీటీడీ ఉద్యోగుల సంఘం నేత వెంకటేష్ డిమాండ్ చేశారు. గత 3 నెలలుగా టీటీడీ ఉద్యోగులపై వేధింపులు ఎక్కువయ్యాయన్నారు. గతంలో పాలక మండలి సభ్యురాలు పనబాక లక్ష్మి సూర్య అనే ఉద్యోగిని బదిలీ చేశారని గుర్తు చేశారు. టీటీడీ పాలక మండలి బోర్డు సభ్యత్వం రద్దు చేసి ఉద్యోగులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలన్నారు. ఇటీవల ఉద్యోగుల బదిలీ వేటు వేసిన వారిని తిరిగి పునరుద్ధరించాలని కోరారు.
బోర్డు మెంబరు వచ్చాడు, అక్కడున్నటువంటి అటెండరు చెప్పాడు, అయ్యా ఇక ఈ దారిలో వెళ్ళొద్దని చెప్పినారని. అతడు కూడా బోర్డు మెంబర్కి చెప్పలా, మామూలు అతనికి ఉండేటువంటి అటెండర్కి చెప్పాడు. అయినా బోర్డు మెంబర్ వచ్చాడు అనేటువంటి గౌరవంతో ఆయన బీగాలు తీశాడు. కూడా తీస్తే చాలా బూతులు నా కొడకలారా అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం, ఇక్కడ అసలు ఉండనివద్దని అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం చాలా హేయమైనటువంటి విషయం. ఒక నిమిషం 2 నిమిషాలు వెయిట్ చేసి వెళితే ఉద్యోగస్తుల్ని మీరు గైడ్ చేసినటువంటి వాళ్ళు, యాత్రికులకి మీరు ఆదర్శవంతంగా ఉంటారు. కాబట్టి అటువంటి పద్ధతుల్లో ఈ బోర్డు వ్యవహరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వెంటనే బోర్డు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే వాళ్ళని రాజీనామా చేయించడము, అనవసరంగా చేసినటువంటి సస్పెన్షన్ని, ట్రాన్స్ఫర్ని మళ్ళా రెస్టోర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
వాళ్ళు ఒక డివోటీ అని చెప్పి ఒక బోర్డు మెంబర్గా ఆ స్థానంలో కూర్చోబెడితే సహనం లేక, ఓర్పు కూడా లేకుండా ఒక్క నిమిషం ఆలస్యం అవుతుందనే ఒక కోపంతో ఒక ఉద్యోగి పైన ఈ విధంగా అనరాని మాటలు సాక్షాత్తు శ్రీవారి సన్నిధిలో అటు భక్తులు, వేలాది మంది భక్తులు చూస్తుండగా, మీడియా మిత్రులు చూస్తుండగా ఇట్లా దుర్భాషలు ఆడడం అనేది ఉద్యోగస్తులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఏదైతే బోర్డు మెంబర్ హోదాలో ఆయనకి ఇచ్చినటువంటి కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, వాళ్ళకి ఇచ్చినటువంటి అటెండర్స్ వీళ్ళందరినీ కూడా వెనక్కి తీసుకోవాలి, ఆయనకి సహాయ నిరాకరణ చేయాలి, ఆయన బేషరత్తుగా క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ, రాబోయే రోజుల్లో ఈ సంఘటన పైన ఎటువంటి చర్యలు తీసుకోని తరుణంలో మా యొక్క భవిష్యత్ కార్యాచరణ కూడా ఉద్యోగ సంఘ నాయకులు పెద్దలందరం కూడా కూర్చొని మళ్ళా కూడా ప్రకటిస్తామని తెలియజేస్తూ.